హాయ్ అండి, నా పేరు Sandya. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికంటే కొంచెం ఎక్కువ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మనం Ragi mudda అలాగే సొంటం చికెన్ కర్రీని అయితే తయారు చేసుకుందామండి. నాటుకోడి టేస్ట్ ఉంటుంది కదా, రాగి ముద్దలోకి సూపర్ కాంబినేషన్ అండి. ఈ కర్రీ అయితే మనకి చపాతీలోకి అలాగే పరోటాలోకి ఏ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఫ్రైడ్ రైస్లో కూడా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు గ్యాస్ మీద కుక్కర్ని పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన ఆయిల్లో కట్ చేసిన ఆనియన్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతూ ఉండగా 1.5 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయి మంచిగా అయితే ఫ్రై అవ్వాలి. ఈ లోపు అయితే మనం ఒక పేస్ట్ని అయితే తయారు చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని ఒక 4 జీడిపప్పుల్ని అలాగే ఒక 4 కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకుని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి, కొద్దిగా వాటర్ని వేసుకుని. ఇప్పుడైతే ఫ్రై అవుతున్న ఆనియన్స్లో ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటిలో ఒక స్పూను పసుపు, తగినంత కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 4 స్పూన్లు వేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు సాల్టు, ఒక పెద్ద స్పూను గరం మసాలా, అలాగే ఒక స్పూను చికెన్ మసాలాను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తరువాత ఒక హాఫ్ గ్లాసు వాటర్ని అయితే వేసుకోవాలి. హాఫ్ గ్లాసు వాటర్ సరిపోతుందండి, ఎందుకంటే చికెన్లోంచి కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 10 లేదా 12 విజిల్స్ అయితే వేయించుకోవాలి. ఎందుకంటే సాల్ట్ని కూడా యాడ్ చేసాం కాబట్టి కొంచెం ఎక్కువ విజిల్స్ని వేయించుకోవాలండి. ఇది సొంటెం కోడి కదా, కొంచెం గట్టిగా ఉంటుంది. ఖచ్చితంగా అయితే 10 విజిల్స్ కంపల్సరీ వేయించుకోవాలి. ఇప్పుడైతే రాగి ముద్దను తయారు చేసుకుందాం. ముందుగా ఒక గిన్నెని పెట్టుకుని గ్యాస్ మీద ఒక గ్లాసు వాటర్ని వేసుకుని మరిగించుకోవాలి. వాటిలో ముందుగా ఉడికించుకున్న ఒక కప్పు రైస్ని అయితే వేసుకుని చూపిస్తున్న విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని ఒక 2 స్పూన్లు రాగి పిండిని అయితే వేసుకుని వాటిలో కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఉడుకుతున్న రైసులో చూపిస్తున్న విధంగా రాగి పిండిని వేసుకుని ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఈ విధంగా తిప్పుకోవడం వల్ల మనకి చక్కగా రాగి ముద్ద అయితే రెడీ అయిపోతుందండి. అలాగే కొంచెం వాటర్ ఎక్కువగా ఉండడం వల్ల పచ్చి వాసన కూడా ఎక్కడ ఉండకుండా చక్కగా అయితే కుక్ అయిపోతుంది మనకి. మనం 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉండగానే స్విచ్ ఆఫ్ చేసేసుకోవాలి గ్యాస్ని. అప్పుడు మనం చల్లగా అయినా కూడా గట్టి పడకుండా ఈ విధంగా ఉంటుంది, మనం తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఉడికించుకున్న చికెన్ ఉంది కదండి, 10 విజిల్స్ అయితే వేయించుకున్నాను. అలాగే చికెన్ ఉడికింది లేనిది కూడా చెక్ చేసుకోండి. గట్టిగా ఉంటే 2 లేదా 3 విజిల్స్ మళ్ళీ పెట్టుకుని ఉడికించుకోండి. తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు కొబ్బరి పేస్ట్ని అయితే వేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నాకైతే చికెన్ బాగా ఉడికిందండి. తర్వాత ఇక్కడ మసాలాలన్నీ చెక్ చేసుకున్నాను. ఉప్పు కొంచెం పడుతుందండి నాకు, అందుకని మళ్ళీ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని చక్కగా దగ్గర పడే వరకు ఉడికించుకుంటే మనకి టేస్టీ టేస్టీ సొంటెం చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. రాగి ముద్దలో కూడా మనకు అవసరం కాబట్టి కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉండగానే దింపేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న రాగి ముద్దని అరేంజ్ చేసుకుందామండి. ఒక బౌల్లో కొద్దిగా వాటర్ని వేసుకుని ఈ విధంగా తిప్పి వంపేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రాగి ముద్దని చూపిస్తున్న విధంగా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక ప్లేట్ని తీసుకుని చూపిస్తున్న విధంగా అరేంజ్ చేసేసుకోండి. మనకి నీట్గా అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో. ఈ విధంగా రెడీ చేసేసుకుని ఒక చిన్న హోల్లా పెట్టి చికెన్ కర్రీని అయితే యాడ్ చేసుకోండి. చూడండి నేను ఏ విధంగా చేస్తున్నానో. ఎంత డెకరేషన్ కోసమేనండి, అంతే తప్ప మామూలుగా అయినా చేసుకుని తినచ్చు. మీకు కనుక ఇక్కడ నేను రైస్ని యాడ్ చేశాను కదా రాగి ముద్దకి, చాలామంది ప్లెయిన్ రాగి పిండితో కూడా చేసుకుంటారు. నాకైతే ప్లెయిన్ రాగి ముద్ద పిండి పిండిగా ఉంటుందండి, నాకైతే పెద్దగా నచ్చదు. ఇలా రైస్ వేసిందే నచ్చుతుందండి. నేనైతే ఈ విధంగానే తయారు చేస్తాను. మీకు కనుక నచ్చితే ఆ విధంగానే చేసుకోవచ్చు, లేదా ఈ ప్రాసెస్లో అయినా చేసుకోవచ్చు. అంతే, టేస్టీ టేస్టీ రాగి ముద్ద చికెన్ కర్రీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Thank you for watching. Bye.